సూపర్ అన్న, జనాలు అందరూ బాగుండాలి, ప్రభుత్వం బాగా ఉంది.
ఓకే.
కానీ బీదోడికి మాత్రం ఎటువంటి హెల్ప్ మాత్రం జరగట్లేదన్నా.
ఈ ప్రభుత్వం వచ్చాక ఏ ప్రభుత్వం అయినా
ఏ ప్రభుత్వమైనా కాదు, ఈ ప్రభుత్వంలో అందరినీ కనిపెట్టుకొని అందరినీ సేకరించి వాళ్ళకి మేము తెలియపరచలేకపోయాం, మేమేంటో వాళ్ళకి తెలియలేకపోయాం.
ఓకే, అదేలే.
అందుకు ఆయన ఏమీ సహాయం చేయలేకపోయాడు.
చంద్రబాబు గారు వచ్చి పంతొమ్మిది నెలలైంది.
సూపర్
సూపర్. అంత సూపర్గా మీకేమనిపించింది ఈ ప్రభుత్వం వచ్చాక?
చూశారన్నా, అనుభవించా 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 సూపర్ అన్నా. ఇలాంటిది వేరే వాళ్ళు ఎవరు మా మాటలు చెప్పకుండా మాకు ఇదే కాలం సకాలంగా నడిపించాలని, మేమందరం బాగా ఉండాలని, ఎవ్వరు సకాలంలో అందరూ బాగా బతకాలని కోరుకుంటున్నాం అన్నా.
ఓకే, అందరూ బాగుంటేనే కావాలి. కానీ జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఈ ప్రభుత్వం వచ్చాక ఎలా ఉంది?
అమ్మో ఆ మాట అన్న మాకు నీ దండం పెడతాను నేను. ఇప్పుడు ఆ మాట అంటే మైక్ వదిలేసి వెళ్ళిపోతా.
కాదు కాదు కాదు, జగన్ గారు ఏం చెప్తున్నారంటే, నా ప్రశ్న విను, నేనున్నప్పుడే బాగుంది, ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు అంటున్నారు జగన్ గారు.
అలా అది తప్పుడు మాట.
ఓకే
నేనెవరిని, ప్రకాశం జిల్లా త్రిపురాంతకమ్మ నాది, నా పేరు రామావతి బర్మనాయక్.
ఓకే, ఈసారి నేనే గెలుస్తా అంటున్నాడు ఆయన జగన్ గారు.
ఏడగలుగుతాడు ఏంది ఏడ నోరమ, ఎందుకు గెలుస్తాడు?
ఎందుకు గెలవరు అనుకుంటున్నారు బాబాయ్? ఎందుకు గెలవరు అనుకుంటున్నారు?
గెలవడు.
గెలవరు, కానీ ఖచ్చితంగా గెలుస్తామని చెప్తున్నారు ఆయన.
అవన్నీ ఉత్త మాటలన్నా, ఉత్త మాటల అవన్నీ రౌడీజాలు బెదిరిటం అన్నా.
అంతే అంటావు? ఓకే,
ఒక రెండు రూపాయలు అడిగితే నువ్వు ఇయ్యోనుడు, నువ్వు తంతానంటే నేను భయపడక ఏం చేయమంటావు?
అదేలే.
రోజేని కొడాలి నాని గో పెట్టుకొని బతాడు.
ఓకే ఓకే,
రెండు రూపాయలు అడిగితే నువ్వు ఇస్తానంటే నేను అన్న క్యాంటీన్ కాడ ఐదు ఐదు రూపాయల కోసం భోజనం కోసం ఇప్పుడు అడుక్కున్నాడు నేను.
సరే, చివరిగా ఒక్క మాట ముఖ్యమంత్రి గారి గురించి ఏం చెప్తావు, చంద్రబాబు గారి గురించి?
సూపర్.
ఓకే.